Biggboss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. అది పదమూడో వారం నామినేషన్ ప్రక్రియ. అయితే గార్డెన్ ఏరియాలో ఓపెన్ నామినేషన్స్ పెట్టడం జరిగింది. ఈ పదమూడో వారం ఒక్కో కంటెస్టెంట్ ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని తగిన రీజన్స్ చెప్పి తలపైన బాటిల్ని పగలగొట్టి నామినేట్ చేయాలి అని చెప్పారు. ఇక ప్రోమోలో మొదట ఇమాన్యుయల్ తను సారీ రీతు చౌదరి అలానే డీమన్ పవన్ని నామినేట్ చేశాడు. అయితే వీళ్ళిద్దరికీ చెప్పిన రీజన్ ఏంటంటే, రీతు కత్తి ఇవ్వు ఇవ్వు అని అడిగావు, ఇక బ్రతిమలాడి నన్ను అడిగి నువ్వు ఆడిన ఆట నచ్చలేదని చెప్పడం, ఆ తరువాత నేనేమి నిన్ను బ్రతిమలాడి అడగలేదు అంటూ రీతు డిఫెండ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతో పాటుగా ఇక డీమన్ కూడా రెడ్ టీంతో ఆడతానన్నావు, మళ్ళీ బ్లూ టీంతో ఆడావు, ఇలా ఒకరితో ఆడతానని మరొకరికి చెప్పి ఆడడం కరెక్ట్ కాదు అంటే నేను బ్లూ టీం బ్లూ టీం కోసం ఆడలేదు, రీతు కోసం ఆడతానని చెప్పాను అన్నట్టుగా చెప్పడంతో ఏది ఏమైనా సరే ఇటు నా వైపు ఆడతానని అటు వాళ్ళ వైపు ఆడతానని చెప్పినట్టు అన్నట్టుగా ఇమాన్యుయల్ డిస్కషన్ స్టార్ట్ చేశాడు. ఇక రీతు ఏం రీతు డిఫెండ్ చేసుకున్న దానిపైన తనూజని అడగడం జరిగింది ఇమాన్యుయల్. నన్ను కత్తి అడిగిందా లేదా తనూజ అంటే అడిగింది అంటూ తనూజ సమాధానం చెప్పడంతో మళ్ళీ రీతు తనూజ పైన అడగడం మొదలుపెట్టింది. అది కూడా కళ్యాణ్ కోసం సంబంధించి మాట్లాడటం మొదలుపెట్టింది అనమాట. సో కళ్యాణ్ ఉన్నప్పుడు నువ్వు నేను ఎందుకు కత్తి అడుగుతాను సంథింగ్ ఏదో డిస్కషన్ డిఫెండ్ చేసుకుంటుంది. ప్రోమోలో క్లియర్గా మనకైతే అది చూపించలేదు. ఇకపోతే భరణి గారు చాలా చాలా అగ్రెసివ్ ప్రోమో ఇది సారీ అగ్రెసివ్ నామినేషన్ అయితే చేశారు సంజనని. మెడిసిన్స్ దాచిపెట్టి ప్రాంక్ అని చెప్పి అనడం కరెక్ట్ కాదు అంటూ భరణి గారు మాట్లాడుతూ ఉంటే సంజన అది హ్యూమర్ అన్నట్టుగా అది ఒక కామెడీ సెన్స్లో చేసినట్టుగా మాట్లాడుతున్నారు. సో ఒక మెడిసిన్ అన్నది ఎవరికైనా సరే అది ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి దాన్ని దాయడం ప్రాంక్ చేయడం అది కరెక్ట్ కాదు. అయితే ఇది లైవ్లో కూడా భరణి గారికి సంజన గారికి డిస్కషన్ అయితే జరిగిందనమాట. నా మెడిసిన్ దాచి మీరు ప్రాంక్ చేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు అన్నట్టుగా గార్డెన్ ఏరియాలో వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటుంటారు. అప్పుడు భరణి గారు చాలా సిల్లీగానే మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడతారు అనమాట ఈ టాపిక్ని సంజన గారితో. ఇది ఎపిసోడ్ టెలికాస్ట్ అయిందో లేదో కానీ లైవ్లో అయితే చూసాము. ఇకపోతే అప్పుడు అగ్రెసివ్గా లేరు, కానీ ఇప్పుడు మాత్రం చాలా చాలా అగ్రెసివ్గా అప్పుడు ఇప్పుడు కూడా సంజన అది ప్రాంక్ అది సెన్స్ ఆఫ్ హ్యూమర్ అన్నట్టు మాట్లాడుతుంటే భరణి గారికి చాలా కోపం వచ్చింది. ప్రోమోలో అది క్లియర్గా చూపించారు. భరణి గారు అయితే సంజనాని నామినేట్ చేశారు. ఇకపోతే రీతు వచ్చేసి ఎవరు సుమన్ శెట్టి గారిని అయితే నామినేట్ చేసింది. సుమన్ శెట్టి గారి తలపైన గట్టిగానే కొట్టింది ప్రోమోలో. సుమన్ గారు నొప్పికి తల ఎలా అనుకుంటారు, అప్పటికి సుమన్ శెట్టి గారికి తల అయితే చాలా ఒత్తుగానే ఉంది, అయినా సరే స్టిల్ నొప్పి వచ్చింది. రీతు కూడా చాలా ఫోర్స్గా కొట్టినట్టు చూపించారు. ఇకపోతే మనము క్లియర్గా చూసినట్లయితే ఈ వారం నామినేషన్స్లో ఆల్మోస్ట్ ఆల్ కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అయ్యారట. ఓన్లీ కెప్టెన్ కళ్యాణ్ తప్ప మిగతా కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్స్లోకి వచ్చారు. ఇక కెప్టెన్గా ఉన్న కళ్యాణ్కు biggboss పవర్ అయితే ఇచ్చారు ఓ కంటెస్టెంట్ని సేవ్ చేయమని. ఇక్కడ కళ్యాణ్ నిన్నటి వరకు మొన్నటి వరకు కళ్యాణ్ గేమ్ ఆడాలా, కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలా అని అనుకున్న తనూజకి కాకుండా ఇమాన్యుయల్ని కళ్యాణ్ సేవ్ చేశాడట. అసలు ఇమాన్యుయల్ని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్ సేవ్ చేశాడు అనేది క్వశ్చన్ మార్క్. అసలు కళ్యాణ్ ఇమా ఇమాన్యుయల్ అసలు ఈ సీజన్లోనే నామినేషన్స్లోకి రాలేదు ఆయన సరిగ్గా. ఇదే చివరి నామినేషన్. ఈసారైనా ఆయన నామినేషన్లో ఉన్నప్పుడు ఆయన నామినేషన్స్లో ఉంచకుండా ఇమాన్యుయల్ని సేవ్ చేయడం అన్నది అసలు ఆ పాయింట్ అనేది కరెక్ట్గా అనిపించట్లేదు. అట్లీస్ట్ తన కోసం స్టాండ్ తీసుకొని తను కెప్టెన్గా చూడాలనుకున్న తనూజని సేవ్ చేస్తున్న ఒక పాయింట్ బాగుండేది. లేదు డేంజర్ జోన్లకి పదే పదే వెళ్తున్న సంజననో లేకపోతే భరణి గారినో సుమన్ శెట్టి గారినో సేవ్ చేస్తుంటే అట్లీస్ట్ వాళ్ళని టాప్ ఫైవ్లో చూడాలనుకుంటున్నాను, వాళ్ళకి రిస్క్ ఉంది సేవ్ చేశాను అని అనే పాయింట్ ఆఫ్ వ్యూలో బాగుండేది. బట్ వాళ్ళని కాకుండా ఇటు ఫ్రెండ్స్ కాకుండా అటు ఇటు డీమన్ కానీ రీతుని కానీ లేకపోతే తనూజని కానీ వీళ్ళు ఎవరిని కాకుండా ఇమాన్యుయల్ని సేవ్ చేయడం ఎందుకో నాకు కరెక్ట్ అనిపించట్లేదు. ఇమాన్యుయల్ నామినేషన్స్లో ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పటివరకు సరిగ్గా నామినేషన్స్లో లేడు కాబట్టి. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్ డెసిషన్పై? కామెంట్స్ చెప్పండి.